ఓం నమః శివాయ ఫ్రెండ్స్, మీరు తెలుగు జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. తులారాశివారు ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకోండి. ఈరోజు ఆగస్టు 4, 2025 సోమవారం, శ్రావణమాసంలో శుక్లపక్ష దశమి తిథి నాడు అనురాధ నక్షత్రంలో బ్రహ్మనామయోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజీత్ ముహూర్త సమయం మధ్యాహ్నం 12:02 నుండి 12:54 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 7:28 నుండి 9 గంటల వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశాశూలంలో తూర్పు దిశ ప్రస్తావించబడింది. ఈరోజు పొరపాటున కూడా తూర్పు దిశలో ప్రయాణించవద్దు. తులారాశివారు ఈరోజు మీకు శక్తివంతమైన రోజు కానుంది. మీరు మీ శక్తిని సరైన పనిలో ఉపయోగించాలి. విద్యార్థులు తమ చదువులపై దృష్టి పెట్టాలి. అప్పుడే వారికి విజయం లభిస్తుంది. విదేశాలలో చదువుకోవాలని ఆలోచిస్తున్న విద్యార్థులకు మంచి అవకాశం లభిస్తుంది. మీ మనస్సు ఏదో గురించి ఆందోళన చెందుతుంది. మీరు పాత తప్పు గురించి చింతించవచ్చు. మీ పిల్లల నుండి మీరు కొన్ని శుభవార్తలు వినవచ్చు. మీరు ఈరోజు కలలు కనే మూడ్లో ఉన్నారు. మీరు విభిన్న పాత్రలు పోషించడం మరియు ఊహించుకోవడం ఆనందిస్తారు. మీరు ప్రతిచోటా ప్రేమను కనుగొంటారు. మీకు ఒక కలల ప్రపంచముంది. దానిని నిజం చేసుకునే అవకాశం మీకు లభిస్తుంది. మీ భావోద్వేగాల ప్రభావంతో ఈరోజు మీ సంబంధంలో లేదా కెరీర్లో అసాధ్యమైనదాన్ని సాధించాలని మీరు కోరుకోవచ్చు. అయితే పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం కాదు. తేలికైన ఉత్సాహాన్ని స్వీకరించండి మరియు స్నేహం మీ సంబంధాన్ని నడిపించనివ్వండి. లోతుగా వినండి మరియు ఓదార్చండి. విభిన్న సంబంధాల ద్వారా అంతర్దృష్టిని పొందండి. పరిమితులు మీ బంధాన్ని పరీక్షించినప్పటికీ మీ విధేయత మీకు బలాన్ని మరియు స్థిరత్వాన్ని ఇస్తుంది. పెరిగిన సున్నితత్వం మరియు నిశిత పరిశీలన కాలక్రమేణా భావోద్వేగాలను అర్థం చేసుకోవడానికి మీకు సహాయపడతాయి. మార్పు నెమ్మదిగా రావచ్చు, కాని సహనం మరియు నిబద్ధతతో మీ ప్రేమ మరింత లోతుగా మరియు అర్థవంతంగా మారుతుంది. మీ కెరీర్ మరియు చదువులు భావోద్వేగపరంగా ఒత్తిడితో కూడుకున్నవి కావచ్చు. ఇది హయాత్తు ప్రతిచర్యలు లేదా సంఘర్షణలకు దారితీస్తుంది. ఒత్తిడి ఉన్నప్పటికీ మీ సామరస్యాన్ని కాపాడుకోవడంపై దృష్టి పెట్టండి. మీ వ్యక్తిగత అవసరాలు మరియు వృత్తిపరమైన డిమాండ్లను సమతుల్యం చేసుకోవడంలో సవాళ్లు ఉండవచ్చు. ఇది మీ ప్రాధాన్యతలను తిరిగా అంచనా వేయవలసి వస్తుంది. ఆకస్మిక మార్పులు లేదా పరధ్యానాలు మిమ్మల్ని దారి తప్పిస్తాయి. కాని స్థిరంగా మరియు దయగా ఉండటం వల్ల మీరు రోజును చక్కగా గడపడానికి సహాయపడుతుంది. అప్పులు మరియు అడ్డంకులు ఇప్పుడు మీ దృష్టి కావచ్చు. అది మిమ్మల్ని ఆందోళనకు గురిచేస్తుంది. కష్టపడి పనిచేయడం కొనసాగించండి మరియు మీ అడ్డంకులని అధిగమించబడతాయి.
విశ్రాంతి కార్యకలాపాలకు సమయం కేటాయించండి. సమూహాలు మరియు క్లబ్ల పట్ల మీ ఆకర్షణ ఇప్పటికీ ఆకర్షణీయంగా ఉంటుంది. దృఢ సంకల్పం మరియు తయారీతో పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. మీ కృషి మరియు పట్టుదల అన్ని సమయాల్లో మీకు సహాయపడతాయి. వృధాను నివారించండి. జీవితం మరియు సమయం రెండు ఉత్తమ ఉపాధ్యాయులు. జీవితం మనకు సమయాన్ని సరిగ్గా ఉపయోగించమని నేర్పుతుంది మరియు సమయం మనకు జీవితానికి నిజమైన అర్థాన్ని నేర్పుతుంది. మీ కోరికను ప్రదర్శించడానికి పోటీ ఉంటే మీరు మొదటి బహుమతిని పొందుతారు. మీ ప్రేమికుడు నిజంగా అదృష్టవంతుడు, ఎందుకంటే మొత్తం ప్రపంచంలో మీకంటే ఎక్కువగా అతన్ని ప్రేమించేవారు ఎవరూ లేరు. అప్పులు లేదా అనారోగ్యం విషయంలో మీ కుటుంబం మీకు అండగా ఉంటుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు సహాయం చేయవచ్చు లేదా అతనికి సహాయం అవసరం కావచ్చు. మీరు మీ ఖర్చులను పరిగణనలోకి తీసుకుంటారు. మీరు ఒంటరిగా ఉంటే ఈ నిరీక్షణను ముగించండి, ఎందుకంటే త్వరలో మీ హృదయంలో ఆనందం యొక్క పువ్వులు వికసించబోతున్నాయి. మీ హృదయంలో కొంత స్థలం చేయండి మరియు ఒక శృంగార పాటను గుర్తుంచుకోవడం మర్చిపోవద్దు. ఈ రోజు మీ దినచర్యను మార్చుకుని కొత్త అవకాశాలను సద్వినియోగం చేసుకోవలసిన సమయం. మీరు మీ ఒంటరితనం గురించి బాధపడవచ్చు, కానీ త్వరలో ప్రత్యేకమైన వ్యక్తిని కలవడం మీ జీవితంలో ఆనందాన్ని తెస్తుంది. ఈ రోజు మీరు మీ ఉత్తమ ప్రదర్శన ఇస్తే భవిష్యత్తులో మీరు భద్రతను పొందవచ్చు. అదృష్టం మీకు కొత్త అవకాశాలను ఇస్తున్నందున మీ కెరీర్ను ఆకాశమంతా ఎత్తుకు తీసుకెళ్లడానికి ఇది సమయం. ఈ రోజు మీరు డబ్బు సంపాదించవచ్చు, ప్రాజెక్టులలో పెట్టుబడి పెట్టవచ్చు మరియు డబ్బు సంపాదించే మార్గాల గురించి ఆలోచించవచ్చు. స్థిరమైన మనస్సు మరియు సరైన విధానాలు మీకు మరియు మీ సంస్థకు సమర్థవంతంగా అభివృద్ధి చెందడానికి సహాయపడతాయి. ఈ రోజు మీ దృష్టి మీ జీర్ణక్రియ, ఊపిరితిత్తులు మరియు మొత్తం బలానికి మద్దతు ఇవ్వడంపై ఉండాలి. మీరు సైనస్ ప్రెజర్, కీళ్ల నొప్పి లేదా జీర్ణ సమస్యలు వంటి సమస్యలకు ఎక్కువగా గురవుతారని మీరు భావించవచ్చు. పోషకాలు అధికంగా ఉండే ఆహారాలతో మీ ఆహారాన్ని పెంచుకోండి మరియు దాని వైద్యం ప్రయోజనాల కోసం వెల్లుల్లిని జోడించడాన్ని పరిగణించండి. శరీర టోన్ను నిర్వహించడానికి మరియు ఇన్ఫెక్షన్ ప్రమాదాన్ని తగ్గించడానికి చురుకుగా ఉండండి. దీనితోపాటు ఈరోజు మీ శుభ దిశ దక్షిణం. ఖచ్చితంగా ఈరోజు దక్షిణ దిశలో వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. ఈరోజే పచ్చి పెసలు పప్పు దానం చేయండి. ఆదాయం పెరుగుతుంది.